Welcome to Palnadu Prajanadi. ఈరోజు మనం మాచర్ల పట్టణంలో ఉన్న గవర్నమెంట్ ఆసుపత్రిలో ఉన్నాము. గత కొద్ది రోజులుగా విషజ్వరాలు వస్తూ ఉన్నాయి. అయితే ఈ మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ తదితర విషజ్వరాలు వస్తున్నాయి. అయితే వీటికి తీసుకోవలసిన జాగ్రత్తలు ఏమిటో తెలుసుకుందామని తెలుసుకుందాం రండి. మనతో పాటు డాక్టర్ కె.పి చారి గారు ఉన్నారు. సార్ నమస్తే. ఇప్పుడు వస్తున్న విషజ్వరాలకి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? మలేరియా కానీ డెంగ్యూ కానీ వస్తున్న వస్తున్న జ్వరాల్లో మలేరియాకి, టైఫాయిడ్కి, డెంగ్యూకి వీటిల్లో సింటమ్స్ ఎలాంటి, జ్వరం వచ్చిన వాళ్ళకి సింటమ్స్ ఎలాంటి తేడాలు అర్థమవుతాయి?
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ కె.పి చారి. నేను గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ మా మాచర్లలో జనరల్ మెడిసిన్ విభాగంలో పనిచేస్తున్నాను. ఇప్పుడు మనకి ముఖ్యంగా సీజన్ మొదలైన దగ్గర నుంచి, అంటే వర్షాలు మొదలైన దగ్గర నుంచి మనకు ఫీవర్స్ అధికంగా వస్తూ ఉన్నాయి. దానికి ముందు విరోచనాలు మొదలయ్యాయి, విరోచనాలు ఎక్కువగా వచ్చాయి. దాని తర్వాత నుంచి జ్వరాలు ఎక్కువగా మొదలయ్యాయి. సో మెయిన్ ఈ సీజనల్ డిసీజెస్ అంటే ఈ సీజన్లో ఇలా వర్షాలు పడ్డప్పుడు మాన్సూన్లో వచ్చే ఇబ్బందులు ఏంటి, దానివల్ల ఎందుకు జ్వరాలు వస్తున్నాయి, అసలు ఏమేం జ్వరాలు వస్తాయి, ఏ ఏ కారణాలతో వస్తాయి అని మాట్లాడుకుందాం మనం. ముఖ్యంగా మనకి జ్వరాలు రావటానికి అంటే అసలు ఏం జరుగుతుంది ఈ సీజన్లో? ముఖ్యంగా నీరు, ఆహారం కలుషితం అవుతుంది. మనకి వరద నీరు వల్ల కావచ్చు, కాలువలు పొంగటం వల్ల కావచ్చు, సైడ్ కాలువలు ఇది అవటం వల్ల కావచ్చు, ఏదైనా ఈ టైంలో బయట మల మల విసర్జన బయట చేయటం వల్ల వల్ల ఇలాంటి అన్నీ కలవటం వల్ల కలుషితమైన నీరు, ఆహారం తయారవుతుంది. కలుషితమైన నీరు, ఆహారం ఎప్పుడైతే అయిందో దానివల్ల వచ్చే జబ్బులు అవి ఒక రకం, అది మాట్లాడుకుందాం ఏంటివి అనేవి. ఇంకొకటి, అలా వర్షాలు పడటం వల్ల వర్షపు నీరు ఒక చోట ఉండిపోవటం, దానిలో దోమ లార్వా పెరగటం, దానిలో రకాలు ఉంటాయి దోమల్లో. దానిలో ఉదయం పూట కుట్టే దోమ ఏడిస్ దోమ, సాయం నైట్ పూట కుట్టే దోమ ఎనాఫిలిస్ దోమ. ఈ దోమల వల్ల డెంగ్యూ, మలేరియా అనే కొన్ని రకాల జబ్బులు రావటం. సో ఇవన్నీ ఏంటంటే మనకి ఈ కాలంలో అధికంగా వచ్చే జబ్బులు. ఎందుకు వస్తాయి? కొన్ని ఏమో కలుషితమైన నీరు, ఆహారం వల్ల, కొన్ని ఏమో దోమలు. దోమలు పెరిగే అవకాశం ఇప్పుడు ఎక్కువ. ఎందుకు అంటే నీరు పేరుకుపోతుంటాయి. వీటన్నిటికీ మనం మెయిన్ ఇప్పుడు అసలు డిసీజెస్ ఏంటి అని మాట్లాడుకుందాం. ముఖ్యంగా మనకి డిసీజ్ వచ్చేసరికి, జబ్బులు వచ్చేసరికి అన్నిటికంటే ముఖ్యమైనవి కలుషితమైన నీరు, ఆహారం వల్ల వచ్చే జబ్బులు మాట్లాడుకుందాం. కలుషితమైన నీరు, ఆహారం వల్ల వచ్చే జబ్బులు ఏంటంటే ఇప్పుడున్న దీనిలో అతిసార వ్యాధి ఆల్రెడీ అది జరిగింది, జరుగుతూ ఉంది, అది మాట్లాడుకుంటున్నాం. దాంతోపాటు టైఫాయిడ్. టైఫాయిడ్ అనేది ఏదో వేరే దీనివల్ల వచ్చేది కాదు, కలుషితమైన నీరు, ఆహారం వల్ల. ఈ మధ్య చాలామంది టైఫాయిడ్ టైఫాయిడ్ టై టైఫాయిడ్ అనేది చా చాలా ఫ్రీక్వెంట్గా అందరికీ వచ్చే జబ్బు ఎందుకు వస్తుంది అంటే కలుషితమైన నీరు ఆహారం వల్ల. ఈ కాలంలో కలుషితమైన నీరు ఆహారం తీసుకోకూడదు అంటే ఏంటి? బయట ఆహారం తినకూడదు. ఇంట్లో ఆహారం ఎప్పుడు తిన్నా శుభ్రంగా చేతులు కడుక్కోవాలి, చేతులు కడుక్కొని తినాలి, చేతులు కడుక్కొని వండాలి, ఆహార పదార్థాల మీద మూతలు పెట్టుకోవాలి, వీలైనంత వరకు అవి ఈగలు దోమలు వాలకుండా చూసుకోవాలి. సో ఇలా చేయటం ద్వారా మనం వీలైనంత వరకు ఈ కలుషితమైన నీరు ఆహారాన్ని, నీరు కూడా కాచి చల్లార్చింది తాగటం. ఇప్పుడు అందరికీ వాటర్ ఫిల్టర్లు అవి కాదు, వచ్చిన నీళ్ళే. ఇప్పుడు మనం డైరెక్ట్గా కొంతమంది కుంట నీళ్ళు, కాలువ నీళ్ళు అవి కూడా తాగుతూ ఉంటారు. సో అవి తాగుతున్న నేపథ్యంలో ఉన్నప్పుడు ఏంటంటే వాటిని కొద్దిగా కలుషి కలుషితం పూర్తిగా కలుషితాన్ని పోగొట్టాలి అంటే కాచి బాగా తెరిలిన తర్వాత వాటిని చల్లార్చి తాగటం వల్ల దాదాపు తొంభై తొమ్మిది శాతం క్రిములు మనకు నశించిపోతాయి, ఏ జబ్బులు రావడానికి అవకాశం లేదు. ఇంకా బయట ఆహారం అంటారా, అసలు దీనికి మించిన ఇది లేదండి, అన్నిటికంటే ప్రమాదకరమైనది ఇది. కలి బయట ఆహారం అనేది అంటే ఏంటి? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు శుభ్రత లేకుండా చేసే ఆహారాలు, పానీపూరీలు లాంటివి కానీ చిన్న చిన్న ఏవైనా కావచ్చు, అలాంటివన్నీ కూడా. దాంతోపాటు అన్నిటికంటే ముఖ్యం ఇప్పుడు ఆ వాటిల్లో ఏమవుతుంది, బయట ఆహారాలు వాటి మీద మూతలు పెట్టకపోవడం వల్ల ఈగలు మలం మీద వాళ్ళని అక్కడ వాళ్ళని ఇక్కడ వాళ్ళని ఈగలన్నీ వచ్చి దీని మీద వాలటం, ఆహార పదార్థాల మీద వాలి మనకు జబ్బులు అనేవి తెస్తూ ఉంటాయి. సో ఇవన్నీ రాకుండా ఉండాలి అంటే సో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలే ముఖ్యం. సో ముఖ్యంగా ప్రజలకు విజ్ఞప్తి చేసుకోవాల్సింది, కలుషితమైన నీరు ఆహారం వల్ల వచ్చే టైఫాయిడ్ కానీ, అతిసార వ్యాధులు కానీ, మిగతా హెపటైటిస్ అంటారు, అంటే కామెర్లు. కామెర్లలో కూడా ఒక చాలా రకాలు ఉంటాయి. మన కామన్గా హెపటైటిస్ ఏ, హెపటైటిస్ ఈ అనేవి కలుషితమైన నీరు ఆహారం వల్ల వచ్చే కామెర్లు. సో ఈ కామెర్లు అనేవి కూడా వీటన్నిటిని నివారించాలి అంటే సింపుల్గా మనం మన వ్యక్తిగత పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రత పాటిస్తే సగం తగ్గిపోతాయండి. ఇది ఒకటి. దాంతోపాటు ఇంకా మనకి నెక్స్ట్ దోమల వల్ల వచ్చే వ్యాధుల్లో మెయిన్ మలేరియా. మలేరియా అనే దానికి ఇంకోటి డెంగ్యూ. సో ఈ అన్ని జ్వరాలు ఇప్పుడు మనం చాలా జ్వరాలు మాడుకున్నాం. హెపటైటిస్ అని అంటే జాండీస్ వల్ల వచ్చే జ్వరం, హెపటైటిస్ వల్ల వచ్చే జ్వరం, ఇందాక టైఫాయిడ్ మాట్లాడాం, ఇప్పుడు మలేరియా మాట్లాడాం, డెంగ్యూ మాట్లాడాం. సో ఒక్కొక్క దానికి ఒక్కొక్క లక్షణాలు ఉంటాయి. ఆ లక్షణాలు ఒక్కొక్కటి ఒక్కొక్క జబ్, ఒక ఒక దోమ వల్ల ఒకటి, ఒక దోమ వల్ల ఒకటి, ఒక ఆహారాల వల్ల ఒకటి అనేది మనకి, ఒక క్రిమి వల్ల ఒకటి అనేది మనకి క్లియర్ కట్గా మనకు తెలుస్తూనే ఉంది. సో దీనిలో ఏంటంటే ఇప్పుడు అదే హెపటైటిస్ అనుకుందాం, అంటే కా కామెర్ల వల్ల వచ్చే జ్వరం. సో దీనిలో ఏంటంటే కలుషితమైన నీరు ఆహారం వల్ల వచ్చుద్ది. వస్తే దానివల్ల వాంతులు, కళ్ళు పచ్చగా అయిపోవటం, పాస్ పచ్చగా రావటం, కడుపులో నొప్పి రావటం, ఆకలి మందగించిపోవటం, ఇవన్నీ దాని లక్షణాలు. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా టైఫాయిడ్. టైఫాయిడ్ దీనికి వచ్చేసరికి కూడా అంతే. So step and ladder pattern of fever అంట. అంటే ఒక ఫీవర్ మెల్లగా పెరుగుతూ ఉంటుంది, ఒక పీక్ స్టేజ్కి వస్తూ ఉంటుంది, సడన్గా తగ్గిపోతుంటుంది, సడన్గా పెరుగుతుంటుంది అలా ఫీవర్. దానికి తగ్గట్టు మామూలుగా టెంపరేచర్ పెరిగినప్పుడు పల్స్ పెరగటం అనేది ఉంటుంది. ఆ పల్స్ కొద్దిగా మామూలుగా అయితే ఒక డిగ్రీకి ఒక డిగ్రీ సెంటీగ్రేడ్కి పది పల్స్ పెరగాలి, వీటిలో పెరగదు. సో రిలేటివ్ బ్రాడికార్డియా ఇలాంటివన్నీ మనకు లక్షణాలు డాక్టర్లకు కొన్ని కనిపిస్తూ ఉంటాయి. సో అది టైఫాయిడే కాదా అని నిర్ధారించడానికి. సో నిర్ధారించడానికి మామూలుగా అయితే ఆ మలం పరీక్షకు పంపాలి, అంత లేకపోతే బ్లడ్ కల్చర్కి పంపాలి. సో అంత ఇన్వెస్టిగేషన్స్ మనం ఇక్కడ ఈ కండిషన్స్లో మనం అంతటి ఇన్వెస్టిగేషన్స్ చేసి టైఫాయిడ్ని ట్రీట్ చేయలేం కాబట్టి మనం ఉన్న దానిలో వైడాల్ టెస్ట్ అనేది చేసి మనం టైఫాయిడ్ని ట్రీట్ చేస్తూ ఉన్నాం. సో దీనికి కూడా అంతే. సో ఇది కూడా కలుషితమైన నీరు ఆహారం వల్ల వచ్చే జబ్బు, జాగ్రత్తలు తీసుకోవడం ముఖ్యం. అలానే డెంగ్యూ ఉందనుకోండి, డెంగ్యూలో కానీ చికెన్ గున్యా అనేది కూడా ఒక వైరల్ ఫీవర్. ఈ వీటి రెండిట్లో కూడా తీవ్రమైన నొప్పులు, ఒళ్ళు నొప్పులు, తీవ్రమైన జలుబు, దగ్గు, జ్వరము, ఒళ్ళు నొప్పులు, తలనొప్పి. సో ఇవి సిమ్టమ్స్. అన్ని వైరల్ ఫీవర్స్లో ఇవే సిమ్టమ్స్ ఉంటాయి. డెంగ్యూలో వచ్చేసరికి మనకి ప్రమాదకర లక్షణాలని కొన్ని ఉంటాయి. Dengue severe dengue, mild dengue. So ప్రమాదకరమైన డెంగ్యూ, మామూలు డెంగ్యూ. సో ప్రమాదకరమైన డెంగ్యూ అనే దానికి లక్షణాలు ఉంటాయి. ఆ లక్షణాలు ఎర్లీగా గుర్తించడం అనేది మనకు మంచి విషయం. సో వాంతులు, విరోచనం నల్లగా రావటం, ఒంటి మీద ఎర్ర మచ్చలు రావటం, కడుపులో నొప్పి, తలనొప్పి, ఇవన్నీ ప్రమాదకర లక్షణాలు డెంగ్యూలో. ఈ లక్షణాలు అనేది లేకుండా చూసుకోవడం అనేది, అంటే ఈ లక్షణాలు మొదలవ్వకుండానే జ్వరం రాగానే చూపించుకోవడం అనేది మంచిది. అట్లీస్ట్ ఈ లక్షణాలు ఉంటే ఇంకా తొందరగా వెళ్ళటం అనేది, డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళటం అనేది ప్రజలందరూ చేయాల్సిన విషయం. మలేరియాకు కూడా అంతే. రోజు మార్చి రోజు జ్వరం రావటం, లేకపోతే రెండు రోజులకు ఒకసారి జ్వరం రావటం, తీవ్రమైన జ్వరం చలితోటి రావటం, తగ్గినప్పుడు బాగా చెమటలు పట్టడం, ఇవన్నీ ఒక మలేరియా లక్షణాలలాగా మనం చెప్పుకుంటాం. సో ఇప్పుడు మలేరియాలో చాలా రకాలు ఉంటాయి, ఇంకా అవన్నీ తీసి పడేస్తే సో మొత్తం మీద కూడా మలేరియా, డెంగ్యూ అనేది దోమల వల్ల వచ్చే జబ్బులు, టైఫాయిడ్, ఈ హెపటైటిస్ అనేది కానీ, అతిసార వ్యాధి అనేవి కానీ, ఈ సీజనల్గా ఈ వచ్చే వ్యాధులన్నీ కూడా మనకి కలుషితమైన నీరు ఆహారం వల్ల, లేకపోతే నిలవండి నీరు నిలవండి దోమలు పెరిగి దోమల వల్ల వచ్చే వ్యాధులు, వీటన్నిటినీ మన వ్యక్తిగత పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రతతోటి, వ్యక్తిగత అలవాట్లతోటి, పరిశుభ్రత కంటే కూడా అలవాట్లు, బయట తినే అలవాటు, బయట ఆహారం తినటం, చేతులు శుభ్రంగా బయటికి వెళ్ళి వచ్చినప్పుడు చేతులు శుభ్రంగా కడుక్కోవటం, మల మల విసర్జనకి వెళ్ళి వచ్చినప్పుడు చేతులు సరిగ్గా కడుక్కోవటం, ఇవన్నీ మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు. సో ఇలా ముఖ్యంగా ఈ వ్యాధులన్నిటి నుంచి ఈ జాగ్రత్తలన్నీ పాటిస్తూ వెంటనే ఏదైనా జ్వరం ఒక రోజుకు మించి ఉంది అనగానే వెంటనే డాక్టర్ గారిని కలవటం అనేది ప్రజలందరూ గుర్తుంచుకోవాల్సిన, చేయవలసిన విషయం.
డెంగ్యూ డెంగ్యూ వ్యాధి వచ్చిన వారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి సార్?
అలాగే ఇప్పుడు మెయిన్ మెయిన్ పేషెంట్ ఎవరికైనా డెంగ్యూ జ్వరం వచ్చింది అని ముందు మనం నిర్ధారించడం, ఇవన్నీ తీసి పక్కన పెడితే పేషెంట్కి ఎవరికైనా కానీ ఇందాకలో మనం మాట్లాడుకున్నట్టు జలుబు, దగ్గు, తలనొప్పి, కళ్ళు వెనక నొప్పులు, ఇంకేమే ఒళ్ళు నొప్పి, తీవ్రమైన జాయింట్ పెయిన్స్, ఒళ్ళు నొప్పులు, ఇవన్నీ వచ్చాయి అంటే డెంగ్యూ అయ్యుండొచ్చు. వెంటనే డాక్టర్ గారిని కలవటం. సో డెంగ్యూకి సంబంధించిన టెస్ట్ చేయించు, ప్రిలిమినరీ టెస్ట్లే. మనం ఎక్కడా కూడా మన ఏరియాలో నిర్ధారణ పరీక్ష లేదు. గుంటూరు సర్వజన ఆసుపత్రిలో మాత్రమే నిర్ధారణ పరీక్ష ఎలీసా టెస్ట్ చేస్తున్నారు. ఇక్కడ మనం కార్డ్ టెస్ట్ మాత్రమే చేస్తున్నాం. దీంతో మనకి ఒక అవగాహన మాత్రమే వస్తుంది, డౌట్ మాత్రమే వస్తుంది.
సార్, బ్లడ్లో ఎన్ని ఎన్ని గంటల తర్వాత బ్లడ్లో చూపిస్తుంది సార్?
డెంగ్యూ మనకి ఒంట్లోకి ఎంటర్ అయింది అంటే దోమ కుట్టి డెంగ్యూ మనకు వచ్చిన తర్వాత ఇంక్యుబేషన్ పీరియడ్ అని ఉంటుందండి. మనకి ఏడు నుంచి పది రోజులు ఇంక్యుబేషన్ పీరియడ్. అంటే దోమ కుట్టిన ఏడు నుంచి పది రోజుల తర్వాత మనకి జ్వరంగా ఇప్పుడు చెప్తున్న లక్షణాలుగా బయటపడుతుంది. ఆ బయటపడ్డ తర్వాత మళ్ళీ ఈ వీళ్ళకి దోమ కరిచి మళ్ళీ మనకి వేరే వాళ్ళకి దోమ కరవటం వల్ల డెంగ్యూ ఒకరి నుంచి ఒకరికి వ్యాపించడానికి అవకాశం అన్నమాట. ఇది పరిస్థితి. సో దీనికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు అయితే అన్నిటికంటే ముఖ్యం డాక్టర్ని కలవటం అండి. ఫస్ట్ ఏదైనా వీలైనంత తొందరగా డాక్టర్ గారిని కలవండి. ప్రతి దానికి ట్రీట్మెంటు, అడ్మిషన్లు అన్నీ అవసరం ఉండవు, సెలైన్లు అవసరం ఉండవు. సింపుల్ పారాసిటమాల్ మాత్ర, ఒంట్లో నీళ్ళు ఎక్కువ తాగి రెస్ట్ తీసుకుంటేనే డెంగ్యూ చాలా వరకు తగ్గుద్ది. సివియర్ డెంగ్యూ ఇందాకలో మాట్లాడుకున్నాం, తీవ్రమైన డెంగ్యూలో మాత్రమే మనకి సెలైన్లు పెట్టాలి కానీ ప్లేట్లెట్లు ఎక్కించాల్సిన అవసరం కానీ అక్కడ దాకా వచ్చే అవకాశం తక్కువ మందికి. కానీ ఎప్పుడైతే లేట్ చేస్తామో మనం మనం డిలే చేస్తామో అంటే మనకు జబ్బు ఉంది, బాగానే ఉన్నానులే బాగానే ఉన్నానులే బాగా రెండు రోజులు చూస్తాం, ఒక రోజు చూస్తాం, రెండు రోజులు చూస్తాం, అంతకుమించి చూడకూడదు. ముఖ్యంగా మనం చేయాల్సింది ఇది. ఒక రోజు రెండు రోజులు చూస్తామండి, లోకల్గా ఏదైనా మందులు తీసుకుంటాం ఎవరి దగ్గరైనా, ఒక రోజు రెండు రోజులు చూస్తాం, అంతకు మించి చూడొద్దు. వీలైనంత వరకు తొందరగా డాక్టర్ గారి దగ్గరకు వచ్చేయటం. మన గవర్నమెంట్ హాస్పిటల్లో డెంగ్యూకి సంబంధించి, మలేరియాకి సంబంధించి, కణాలకు సంబంధించి టెస్టులు చేస్తూనే ఉన్నాం కంటిన్యూస్గా ఎప్పటి నుంచో. సో ఈ మధ్య కూడా కొన్ని డెంగ్యూ కార్డ్ అంటే ఇవి కన్ఫర్మేషన్ టెస్టులు కావు, కార్డ్ మెథడ్స్లో కొన్ని పాజిటివ్స్ వచ్చాయి. వాటిని మనం ఎలీసా టెస్ట్కి మనం పంపిస్తాము. మలేరియా ఎన్విబిడిసిపి డిపార్ట్మెంట్ ద్వారా ఎలీసా టెస్ట్కి పంపించి వాళ్ళని నిర్ధారించి అవసరమైతే దానికి సంబంధించిన నివారణ చర్యలు, ఆ ఏరియాలో క్యాంపులు పెట్టాలి. కానీ ఇంకా అవన్నీ పిహెచ్సిల తరపున అంటే డిఎంహెచ్ఓ గారి తరపున, పిహెచ్సిల తరపున చేస్తారండి అవన్నీ. మనం ఇక్కడ మన హాస్పిటల్ వచ్చేసరికి ట్రీట్మెంట్ పర్పస్, మెయిన్ ట్రీట్మెంట్ ఓరియంటెడ్గా నేను నేను మాట్లాడతాను.
వాతావరణ పరిస్థితులు బాగలేవు సార్. అయితే జలుబు వస్తే వాతావరణం బాగలేదని చెప్పేసేసి చాలామంది చిన్న సిట్రోజన్ టాబ్లెట్ వేసుకొని అంతే గడిపేస్తున్నారు సార్. అంటే ఇది ఒకవేళ నెమ్ము వచ్చినా కానీ వాళ్ళకి తెలియక జలుబు అనే అపోహపడుతున్నారు సార్. జలుబు వచ్చిన తర్వాత ఎన్ని రోజులు గడిస్తే అది నెమ్ముగా మారే అవకాశం ఉంది సార్?
జలుబు ప్రతి జలుబు నెమ్ముగా మారటం అనేది ఏమి ఉండదండి. జలుబు అనేది రెగ్యులర్గా రైనో వైరస్ అనేది ఒక చిన్న రెస్పిరేటరీ వైరస్ ఉంటుంది. అది చాలామందికి ఫ్రీక్వెంట్గా వస్తుంది. చాలా అంటే మనం వినే ఉంటాం, ఏం చేసినా చేయకపోయినా జలుబు వారం రోజుల్లో తగ్గిపోద్ది, అంటే ట్యాబ్లెట్లు వేసుకుంటే వారం రోజుల్లో తగ్గిపోద్ది, వేసుకోకపోతే ఏడు రోజుల్లో తగ్గిపోద్ది టైప్లో. నిజంగా మామూలు జలుబు అవుతుంది, ఏం చేయకపోయినా ఓ సిట్రిజిన్ మాత్ర వేసుకున్నా తగ్గుతుంది. జలుబు అనేది మనకి ఎప్పుడైతే నెమ్ము కింద మారుతుంది అంటే జ్వరం వస్తుంది, దగ్గు వస్తుంది, ఆయాసంలాగా వస్తుంది, కళ్ళె పడుతుంది, ఇలాంటివి ఏవైనా గాలి పీల్చుకోవడంలో కొద్ది కష్టంగా బరువుగా అనిపిస్తుంది అంటే అది నెమ్ము కింద మారుతుంది అని మనం గుర్తించాలి. గుర్తించి డాక్టర్ గారిని కలవాలి, ఎక్స్రేలు తీయించుకోవాలి, అది ఏ నెమ్మని నిర్ధారించుకోవాలి. అది టీబీ నెమ్ము అయి ఉండొచ్చు, ఏ నెమ్మైనా అయి ఉండొచ్చు. సో అలాంటి దాన్ని బట్టి మనం నిర్ధారించుకోవాలి. సో అలా చేసుకుంటే అప్పుడు నెమ్ము అది నెమ్ముగా మారిందా లేదా అని మనం నిర్ధారించుకోవచ్చు.
సార్, ఫీవర్ వచ్చిన వాళ్ళకి ప్లేట్లెట్స్ పడిపోతుంటాయి కదా సార్, ఎందువల్ల సార్ అది?
అంటే మనకి ఇప్పటిదాకా మాట్లాడుకున్నాం కదండి, విష జ్వరాలు అనేవి మనం మాట్లాడుకున్నట్టు ఒట్టి డెంగ్యూ ఒక్కటే వైరల్ ఫీవర్ కాదు, చాలా వైరస్లు ఉన్నాయి. సో మిగతా వైరస్ ఏ వైరస్ల్లో కూడా చాలా వైరస్ల్లో కూడా వైరల్ ఫీవర్స్లో కూడా ప్లేట్లెట్స్ తగ్గుతాయి. ప్లేట్లెట్స్ తగ్గిన ప్రతిదీ డెంగ్యూ కాదు first of all. So dengue వచ్చినా, డెంగ్యూ అయినా కాకపోయినా, వేరే ఏ జ్వరమైనా కూడా ప్లేట్లెట్స్ తగ్గుతున్నాయన్నప్పుడు మనం ఎక్స్ట్రా జాగ్రత్తగా ఉండాల్సిందే. విష జ్వరం లక్షణాలు ఇందాకలో మనం ఫస్ట్లో మాట్లాడుకున్నాం, డెంగ్యూలో వచ్చే మొదటి లక్షణాలు మాట్లాడుకున్నాం కదా. ప్రతి వైరల్ ఫీవర్కి అవే లక్షణాలు ఉంటాయి. అంటే ఏంటి? జలుబు, దగ్గు, ఒళ్ళు నొప్పులు, తలనొప్పి, కళ్ళ వెనక నొప్పులు, ఇవన్నీ అంటే దాదాపు అవే ఇవి ప్రతి వైరల్ ఫీవర్స్లో ఉంటాయి మనకి. డెంగ్యూలో ఎక్స్ట్రా సిమ్టమ్స్ మనకి అంటే చెప్పాను కదా, ప్రమాదకర లక్షణాలు మాత్రం డెంగ్యూలో కనిపిస్తాయి. మిగతా వైరల్ ఫీవర్స్లో అంత ప్రమాదకర లక్షణాలు కనిపించకపోవచ్చు మనకి.
సార్, మరి ఒంటి మీద మచ్చలు రావటం, మోషన్స్లో బ్లడ్ రావటం అది ఏ స్టేజ్లో ఉన్నప్పుడు జరిగింది సార్?
అదే మనకి డెంగ్యూలో రెండే రకాలు ఇప్పుడు, మైల్డ్ డెంగ్యూ, సివియర్ డెంగ్యూ. అంటే మైల్డ్ డెంగ్యూ అంటే మనం చెప్పుకున్నాం ఇందాకలా, ఒట్టి పారాసిటమాల్ మాత్రం కొద్దిగా నీళ్ళు ఎక్కువగా తీసుకుని రెస్ట్ తీసుకున్నా సరిపోతుంది. సివియర్ డెంగ్యూ అనే దానిలోనే ఇప్పుడు మనకంతా ఒంటి మీద మచ్చలు కానీ, విరోచనం నల్లగా కావటం కానీ, వాంతులు కానీ, తలనొప్పి కానీ, తీవ్రమైన తలనొప్పి కానీ, ఇవన్నీ దాని లక్షణాలు. సో ఆ లక్షణాలు మనకు వచ్చాయి అంటే it's a danger call, danger sign. వెంటనే డాక్టర్ని కలవాలి ఇమ్మీడియట్గా, మేబీ అడ్మిషన్ అవసరం అని ఇండికేషన్ అది. సో ప్లేట్లెట్ ట్రాన్స్ఫ్యూజన్ అవసరమా లేదా అనేది ప్లేట్లెట్స్ చూసుకొని డాక్టర్ దాన్ని బట్టి ప్లేట్లెట్స్ ఎక్కించాలి అంటే ఏం చేయాలి అనేది అనేది డాక్టర్ గారితో సలహా తీసుకొని చేసుకోవాల్సిన విషయం.
Thank you sir. ఇలాంటి వ్యాధులకు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో చూశారు కదా. అయితే మనం చేయాల్సిన పని ఏంటంటే మన చుట్టుపక్కల పరిసరాలను శుభ్రంగా ఉంచుకొని ఏదైనా అనారోగ్యం కలిగినప్పుడు వెంటనే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ గారిని సంప్రదించి తగిన జాగ్రత్తలు తీసుకొని జాగ్రత్తగా ఉండవలసి ఉండాల ఉండాలనుకుంటూ కోరుకుంటున్నాము.